భాస్కర్రావు గారు నాకు గత ఐదు సంవత్సరాల నుంచి తెలుసు. ఎప్పుడు మేము కలిసినా సార్ ఎప్పుడు ఏదో చేయాలి ఏదో చేయాలి ఈ సొసైటీకి, ఈ I have to give back అని ఎప్పుడు అంటుండేవారు. నేను ఎప్పుడు చూస్తూ ఉండేవాడిని సారు ఏ విధంగా చేస్తారని. ఒక సినిమా తీయాలి, ప్రజలకి సంఘానికి I have to show it అని చెప్పేవారు. But today I have seen it as reality. Really hats off to you sir.
Great writer, genius writer మా సీతారామయ్య. నేను ముద్దుగా సీతారామయ్య అని పిలుచుకుంటాను. సీతారామ శాస్త్రి గారు పంతొమ్మిది వందల తొంభై నుంచి లారీ డ్రైవర్ నుంచి మొన్న ఇందిరా వరకు నాకు చాలా గొప్ప సాంగులు రాసిపెట్టాడు. గ్రేట్ రైటర్, లిరిక్ రైటర్ అంటే సీతారామ శాస్త్రి గారే. Hats off to you sir. అలాగే ఆర్పి పట్నాయక్ గారు, నేను ఆయనతో ఒక సినిమా చేశాను అల్లరి రాముడని. చాలా మంచి మ్యూజిక్ డైరెక్టర్, చాలా మంచి సినిమాలు చేశారు. అలాగే మా భాస్కర్ రావు గారికి ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి, సూపర్ హిట్ అవ్వాలి, చాలా కొత్తగా ఉంది. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, మా మారుతిరావు గారికి, అందరికీ, యూనిట్కి all the best. Thank you.
ఇంతవరకు మబ్బు తెరలో దాగినది చాలు నువ్విలా,
రేయి వలలు మాయ కలలు మసక పడినాయి కళ్ళిలా,
సరికొత్తగా వెలిగించని నీలోని ఆ నవకాంతిని,
వేరే కులై విరబూయని నీరాకతో నా మనసుని,
పలికిందే ప్రాణం నిన్ను స్వాగతించగా.
కదిలింది పాదం తొలి అడుగే వేయగా.
సినిమా లాంగ్వేజ్ని ఈరోజు మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్కి ఎంత నాలెడ్జ్ ఉంటుందో అంత నాలెడ్జ్ ఈ సినిమా అయ్యేలోపు ఆయన సంపాదించుకున్నారు భాస్కర్ గారు. Though it's his first film. ఆ రోజు ఫస్ట్ డిస్కషన్లో ఆయన నేనేం చేయాలనుకుంటున్నాను, సినిమా ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పిన ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఇది. Need of the hour to this society అనిపించి ఇమీడియట్గా నేను yes I'm in the game అన్నాను. నేను కూడా చేస్తాను మ్యూ ఈ సినిమాలో నేను మ్యూజిక్ మ్యూజిక్ చేస్తాను డెఫినెట్గా. ఇంత అద్భుతమైన ఒక థాట్ ప్రాసెస్కి అంత మంచి సాహిత్యం ఇవ్వగలిగేది వన్ అండ్ ఓన్లీ మా గురువు గారు సీతారామ శాస్త్రి గారు. శాస్త్రి గారు చేస్తే బాగుంటుందని చెప్పగానే తప్పకుండా ఆయన అయితేనే బాగుంటుందని నా మనసులో కూడా ఉందని భాస్కర్ గారు అన్నాను. మేమిద్దరం కలిసి శాస్త్రి గారి దగ్గరికి వెళ్తే గురువుగారు వెంటనే కథ విని, ఆర్పి మనకి ఈ సమాజం ఎంతో ఇచ్చింది, సమాజానికి ఈరోజు మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేది ఈ సినిమా మళ్ళీ మనకు గుర్తొస్తుంది, ఎస్ let's pay back అన్నారు గురుగారు.
అణువంత విశ్వాసమే కొండంత బలమివ్వదా, చినుకంత సంకల్పమే సంద్రాలకెదురీదదా, కనరాని స్వర్గాన్నిలా దిగమంటూ కబురంపుదా, కనుచాటు స్వప్నాన్ని కల్లగా నీక కళ్ళు తెరిపించుదా.